Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Prakasam జిల్లా ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం గ్రామంలో రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం అండి. నరసింహ లయన్ అండి. మొన్న జరిగినటువంటి నర్సరావుపేట సీనియర్ గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఈ జత రెండో బహుమతిని కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, సీనియర్స్ విభాగం గిత్తలండి. లయన్, నరసింహ. మన ఛానల్లో ఫుల్ వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి సీనియర్స్ విభాగం.